అల్లాహ్ పేరుతో అత్యంత కరుణామయుడు, అత్యంత కరుణామయుడు. అల్-ఫాతిహా వన్ వన్. అత్యంత కరుణామయుడు, అత్యంత కరుణామయుడు. అల్-ఫాతిహా వన్ త్రీ. నన్ను జ్ఞాపకం చేసుకోండి, నేను మిమ్మల్ని జ్ఞాపకం చేసుకుంటాను. అల్-బకారా టూ ఫిఫ్టీ టూ. నేను సమీపంలోనే ఉన్నాను, నన్ను పిలిచేవారికి నేను జవాబు ఇస్తాను. అల్-బకారా టూ ఎయిటీ సిక్స్. అల్లాహ్ పశ్చాత్తాపపడేవారిని, తమను తాము శుద్ధి చేసుకునేవారిని ప్రేమిస్తాడు. అల్-బకారా టూ టూ. అల్లాహ్ సహనవంతులతో ఉంటాడు. అల్-బకారా టూ ఫిఫ్టీ త్రీ. అల్లాహ్ సత్కార్యాలు చేసేవారిని ప్రేమిస్తాడు. అల్-బకారా టూ నైంటీ ఫైవ్. అల్లాహ్ తన కొరకు త్యాగం చేసేవారితో సంతృప్తి చెందుతాడు. అల్-బకారా టూ ట్వంటీ సెవెన్. అల్లాహ్ తాను ప్రేమించే వారికి జ్ఞానాన్ని ప్రసాదిస్తాడు. అల్-బకారా టూ టూ సెవెన్. అల్లాహ్ నీతిమంతులను ప్రేమిస్తాడు. అల్ ఇమ్రాన్ త్రీ సెవెన్. అల్లాహ్ దాతృత్వాన్ని, సహనాన్ని, క్షమాపణను ప్రేమిస్తాడు. అల్ ఇమ్రాన్ త్రీ థర్టీ ఫోర్. అల్లాహ్ తనపై ఆధారపడే వారిని ప్రేమిస్తాడు. అల్ ఇమ్రాన్ త్రీ ఫిఫ్టీ నైన్. మీపై మీరే అన్యాయం చేయకండి, నిశ్చయంగా అల్లాహ్ మీ పట్ల కరుణామయుడు. అన్ని సాఫాడు. అల్లాహ్ నీతిమంతులను ప్రేమిస్తాడు. అల్మైదా ఫైవ్ ఫోర్. అల్లాహ్ తన కోసం కరుణను నిర్దేశించాడు. అల్లానం సిక్స్ టూ. విశ్వాసులు నీ దగ్గరకు వచ్చినప్పుడు మీపై శాంతి కలుగుగాక, మీ ప్రభువు తనను తాను కరుణించుకున్నాడు అని చెప్పండి. అల్లాహ్ యొక్క కరుణ సత్కార్యాలు చేసేవారికి దగ్గరగా ఉంటుంది. అల్లారాఫ్ సెవెన్ ఫిసి. నా కరుణ అన్ని విషయాలను కలిగి ఉంది. అల్లారాఫ్ సెవెన్ సిక్స్. అల్లాహ్ నీతిమంతులను ప్రేమిస్తాడు. అట్టోబా నైన్ సెవెన్. అల్లాహ్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం మరియు విశ్వాసులతో ఉన్నాడు. అట్టోబా నైన్ ఫార్టీ. అల్లాహ్ శాంతి నివాసానికి పారడైజ్ పిలుస్తాడు. యూనాస్ టెన్ ట్వంటీ ఫైవ్. అల్లాహ్ సన్నిహితుడు, ప్రతిస్పందించేవాడు. హుద్ ఆలం సిక్స్. అల్లాహ్ అత్యుత్తమ రక్షకుడు, అత్యంత కరుణామయుడు. యూసుఫ్ ట్వెల్వ్ సిక్స్ ఫోర్. నిశ్చయంగా అల్లాహ్ జ్ఞాపకార్థం హృదయాలు విశ్రాంతి పొందుతాయి. అర్రాద్ త్రీ ఫైవ్. మీరు కృతజ్ఞులైతే నేను మీకు దయను పెంచుతాను. ఇబ్రాహీం ఫార్టీ సెవెన్. మరియు నా దాసులకు తెలియజేయండి, నిశ్చయంగా నేను క్షమించేవాడను, కరుణించేవాడను. నిశ్చయంగా అల్లాహ్ భయభక్తులు గలవారితోనూ సత్కార్యాలు చేసేవారితోనూ ఉంటాడు.